నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఉప్పుతో చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అదృష్టం మనల్ని వరించాలంటే ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఏ పరిహారం చేసినా కానీ మీరు నమ్మకంతోనే చేయాలండి. నమ్మకంతో చేసినప్పుడు మీకు ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉప్పు అనేది మన నిత్య జీవితంలో ఒక భాగంగా ఉంది. ఉప్పుతో ఎన్నో తంత్ర మంత్ర ప్రయోగాలు ఉన్నాయి, యజ్ఞ యాగాదులు కూడా ఉన్నాయి, అలానే వశీకరణ ప్రయోగాలు కూడా ఉన్నాయి, మన ఆరోగ్యం గురించి కూడా ఉన్నాయి. మన పూర్వీకులు దంతధావనం అంటే పళ్ళు తోముకోవడానికి రకరకాల వాతావరణ పరిస్థితుల్లో కాలాన్ని బట్టి ఈ పదార్థాన్ని మన పూర్వీకులు ఆయుర్వేదంగా కూడా వాడేవారు. ప్రజెంట్ అనుకోండి చాలా వరకు తగ్గిపోయింది అనుకోండి, పేస్టులు ఇలాంటివి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకా కొందరైతే ఉప్పును ఉపయోగిస్తూనే ఉన్నారు. పరిహారాన్ని అంటే ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయండి. ఉప్పుతో ఈరోజు చేసుకునే ఒక పది ప్రయోగాలు చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయి, మిస్ అయిపోతారు. అలానే ఇంకా లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంతకుముందు కూడా నేను చాలా చెప్పానండి ఉప్పుతో చేసుకునే పరిహారాల గురించి. ఉప్పుకున్న శక్తి సామర్థ్యాలను మనం పొందాలంటే మనం ఎంతగా సాధన చేస్తే అంతగా ఫలితాలను ఇస్తాయి. దీన్ని ఒక విధానంగా వాడాలి. ఇక్కడైతే మనకి కల్లుప్పు కావాలి. దీన్ని రాతుప్పు, దొడ్డుప్పు ఇలా అంటారు కదండి, తీసుకోండి. సందర్భాల్లో మనం పద్ధతిగా వాడినప్పుడు అద్భుతమైన ఫలితాలను పొందొచ్చండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఇవన్నీ చెప్తాను. అత్యధికంగా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య అయినా సరే ఏది చేసినా మీకు కలిసి రావటం లేదు ఇలా అనేవారు ఈ ప్రయోగాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు కనపడుతుంది. అసలు కలిసి రాకపోవడానికి కారణం మన మీద ఉన్న నకారాత్మక శక్తి. మన మీద కానివ్వండి, మన ఇంట్లోనూ మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహాయం చేయనప్పుడు మనకు కలిసి రాదు. ఈ రోజున మనం ఉప్పుతో చాలా తేలికైన ఒక పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. అలానే ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో పొరపాటును కూడా మీరు ఎవరితోనూ మాట్లాడకండి. మాట్లాడుతూ కొంతమంది అయితే పరిహారాన్ని చేస్తారు, అలా పరిహారాన్ని అయితే చేయకండి. ఏ విధంగా చేయాలనేది చెప్తాను, ఇక్కడ చూడండి. వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుందండి, ఓపిక చేసుకుని చూడండి. మీకు దిష్టి తగిలింది, ఇంట్లో ఎక్కువగా దిష్టి తగులుతుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంది, చేస్తున్న పనులు సరిగా కలిసి రావటం లేదు, పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి, ఇలా అనుకున్న వారు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మన పూర్వకర్మల వల్ల అంతకుముందు జన్మలో తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు చేసి ఆ పాపాలు కర్మలు మనం తెచ్చుకోవడం వల్ల కూడా మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి.
ఏ పని చేసినా పూర్తి కాకపోవడం, అక్కడి నుంచి మానసికంగా ఇబ్బందికి గురవడము, ఇలా అన్నీ చేశాను కలిసి రావడం లేదని అనుకోవడము, ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేయడం, అంటే వాళ్ళ వల్లనే ఇలా ఈ విధంగా జరిగిపోయింది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. కానీ చాలా వరకు నైంటీ నైన్ శాతం వరకు మన పూర్వకర్మల వల్ల, శాపాల వల్ల కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు. కాబట్టి ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీరు వాటి నుంచి బయటపడతారు. ఇంతకుముందు కూడా నేను చెప్పానండి, ఉప్పుని గాజు డబ్బాలో కానీ పింగాణి దాంట్లో కానీ పెట్టుకోమని చెప్పాను. ఒకవేళ మీరు ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో పెడుతూ ఉంటే కనుక తప్పకుండా ఉప్పును మార్చేసి పింగాణి దాంట్లో కానీ లేదంటే గాజు డబ్బాలో కానీ మార్చుకోండి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారానికి కొంచెం ఉప్పుతోనే చేసుకోవచ్చండి. అలానే మరొక విషయం అండి, మీకు మనం ఉప్పుని వంటల్లోకి ఉపయోగించేటప్పుడు మామూలుగా చేత్తో ఉప్పుని తీసి కూరలో వేస్తూ ఉంటారు. అలా చేయకండి. ఇక నుంచి మీకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పుని స్పూన్తో తీసుకుని కూరల్లో కానీ దేంట్లో అయితే వేయాలనుకుంటున్నారో దాంట్లో వేయండి. అంతేకాని చేత్తో ఉప్పును పట్టుకొని వేయకండి. దానివల్ల చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఎందుకంటే ఎనర్జీ ఇచ్చేది ఈ చేతులే. ఈ చేతుల్లోనే మనకు అద్భుతమైన శక్తి అనేది దాగుంది. ఒక్కోసారి మన చేతులతోనే నకారాత్మక శక్తిని మనం తీసుకుంటాం. ఉప్పుకున్న శక్తిని మనం జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. వంట చేసేటప్పుడు స్పూన్తో వేయడానికి చూడండి. చేత్తో వేసే అలవాటు ఉన్నవాళ్ళు ఇక నుంచి మీరు స్పూన్తో వేసే విధంగా చూడండి. చేత్తో వేస్తే ఏమవుతుంది అని అంటారేమో, ఇక్కడ చేత్తో వేస్తే పేదవారు అవుతారని చెప్తారండి. ధన సంపాదన తగ్గిపోతుంది. రాహుగ్రహ ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ఒక నెల రోజుల పాటు మీరు స్పూన్తో వేయడానికి చూడండి. చూసి మీరే చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది, కాస్త మెరుగుపడిందా లేదా అనేది మీకే అర్థమవుతుందండి. చాలా వరకు దిష్టి తగులుతుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు దిష్టి తగిలింది, వెళ్ళొచ్చిన తర్వాత దిష్టి తీసుకుంటూ ఉంటారు కదండి. అలా కాకుండా మీకు బాగా ఎక్కువగా దిష్టి తగులుతుంది, నెగిటివ్ ఎనర్జీ మీ మీద ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మీరు ప్రతి శనివారం రోజున ఈ పరిహారాన్ని అంటే అంటే ఈ పరిహారానికని ఒక గుప్పెడు ఉప్పు తీసుకోండి. గుప్పెట్లో పట్టుకోండి ఈ ఉప్పుని. మీ తల చుట్టూతా ఒక ఏడు సార్లు తిప్పుకోవాలి. అంటే మీరు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఇలా చూడండి. ఈ విధంగా మనం ఇలా రౌండ్గా యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. ఈ విధంగా మీరు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక ఏడు సార్లు మీరు ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మీ టాయిలెట్లో కానీ లేదంటే మీ కిచెన్ సింక్లో కానీ వేసేయండి ఆ ఉప్పుని. అలానే మీరు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నారు, ఒక కార్యానికి సంబంధించి కానీ అంటే పెళ్ళికి సంబంధించి మాట్లాడడానికి కానీ ఇలా మీరు వెళుతున్నారు. ఇందాక మీకు దిష్టి తగిలినప్పుడు చేసుకోవాల్సింది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక పెళ్ళికి వెళుతున్నారు లేదంటే ఏదైనా పని మీద వెళుతున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, అంటే మీకు దిష్టి తగలకుండా ఉండడానికని చిటికెడు ఉప్పు తీసుకోండి. ఇంత మాత్రం చాలండి. అది మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు, రాళ్ళు ఉప్పు అయినా పర్వాలేదు, చిటికెడు తీసుకోండి.
ఇక్కడ మీ పైనుండి కిందకి, అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, బొమ్మ ఉంది కదండి, ఇక్కడ మీరు మొదలుపెట్టి ఇలా మీరు రౌండ్గా ఇక్కడ నుంచి కింద నుంచి పైకి ఎవరికి వారే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇలా మీరు పైకి ఈ విధంగా తిప్పుకోవాలి. మీరు చిటికెడు ఉప్పుని చేతిలోకి తీసుకొని ఒక ఏడు సార్లు కింద నుంచి ఈ విధంగా పై వరకు ఇలా రౌండ్గా మీరు మీ పై వరకు ఈ విధంగా రౌండ్గా తిప్పుకోవాలి. ఇక తర్వాత వెళ్ళే దారిలో ఎక్కడైనా ఈ ఉప్పు ఉప్పు ఈ ఉప్పు ఉంది కదండి, డ్రైనేజీలో పడేయండి. మీరు ఇంటి నుంచి వెళుతున్నప్పుడు ఇలా చేయడం వల్ల ఏదైతే ఒక పని ఉందో ఆ పని అనేది పూర్తవుతుంది. మీకు ఇదంతా కూడా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ప్రయత్నించండి. ఏ పని మీద మీరు వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా పూర్తయిపోతుంది. మన మీద ఉన్న నకారాత్మక శక్తి అనేది తగ్గిపోతుంది. చాలామంది ఆటంకాలు వస్తున్నాయనే వారు ఇది చేసి చూడండి ఒకసారి మీరు. చాలామంది మరొకటి, రాత్రిపూట పడుకునేటప్పుడు భయమేస్తుందండి, రూమ్లోకి వెళ్ళడానికి భయమేస్తుంది, ఏవో చెడు కళ్ళు వస్తున్నాయండి, ఏదో ఇంట్లో చెడు శక్తి తిరుగుతుంది అనిపిస్తుందని ఇలా అనిపించేవారు మీరు ఎవరైనా ఉంటే రాత్రి పడుకునే ముందు మీరు గ్లాస్ నీటిలో కాస్త మెత్తటి సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసి పడుకునే గదిలో కానీ లేదంటే మీరు వాడని చీకటి గదిలో కానీ పెట్టించేయండి. ముందు ఒక వీడియోలో కూడా నేను నెగిటివ్ ఎనర్జీని ఎలా గుర్తించవచ్చు అనేది కూడా చెప్పుకున్నాం మనం. చూసిన వారికి తెలిసే ఉంటుంది, చూడని వారు ఒకసారి మీరు చూడొచ్చండి. అలానే ఇక్కడ చీకటి గదిలో మీరు ఈ విధంగా పెట్టించండి. రాత్రి పెట్టారు, ఉదయానికల్లా కలర్ మారిందనుకోండి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. అలా మారలేదనుకోండి ఏదీ లేదని అర్థం. ఒకవేళ మారుతుంది, పెడుతున్నారు మారుతుంది, రాత్రిపూట పెట్టారు పొద్దున కల్లా మారిపోతుంది. తర్వాత దాన్ని తీసుకువెళ్ళి టాయిలెట్లో కానీ షింకులో కానీ పోసేయండి. ఒకవేళ మారింది మీరు పెడుతూనే ఉండండి, ఇది లాక్కుంటుందండి, ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా లాక్కుంటుంది. ఈ విషయం మీదనే ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో ఒక పరిహారాన్ని కూడా చెప్పానండి. ఆ పరిహారాన్ని అయినా సరే మీరు చేయొచ్చు. మీరు ఇంట్లో చెడు శక్తి ఉందని మాత్రం భయపడకండి. ఇలా మీరు చేస్తూ ఉంటే ఆ శక్తిని అంతా కూడా ఇది తీసేసుకుంటుంది, మార్పు రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే మరొకటండి, మనలో ఉన్న పూర్వకర్మలు, అంటే మన పూర్వకర్మల్లో చేసినటువంటి ఇందాక చెప్పుకున్నాం కదండి, ఆ ఒక శాపాలు పాపాల వల్ల కానివ్వండి, మనం ఏ పని చేసినా కానీ కలిసి రాదు. ఇలా ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి, రామబాణంలా పనిచేస్తుందండి. మీకున్న పూర్వకర్మలు తొలగిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ తగ్గాలి, మనలో ఆకర్షణ శక్తి పెరగాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని చేయండి. దీన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టొచ్చండి. అలానే ఇక్కడ మీరు కాస్త ఉప్పును తీసుకోండి. మీ బొడ్డు కింద ఇక్కడ ఈ భాగంలో జస్ట్ బొమ్మ దగ్గర చూపిస్తున్నాను కదండి, ఇక్కడ ఈ భాగంలో మీరు ఉప్పుని ఈ విధంగా పట్టుకుని క్లాక్ వైజ్గా రుద్దండి. ఇక్కడ మనకి చక్రాలు ఉంటాయండి, అదొక సబ్జెక్ట్లండి. ఈ బొడ్డు కింద భాగంలో క్లాక్ వైజ్గా తిప్పాలి. ఈ విధంగా మీరు వారానికి ఒక రెండు మూడు సార్లు చేయండి. ఇలా మీరు చేసేసారు కదండి. తర్వాత బొడ్డు కింద భాగంలో క్లాక్ వైజ్గా తిప్పేశారు. అలానే నాభి వెనక వైపు సేమ్ అదే ప్రదేశంలో అక్కడ కూడా ఉప్పుతో తిప్పండి.
మీరు అక్కడ ఎడమ నుంచి తిప్పుతారు, అంటే యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుతారు. ఇక్కడేమో అంటే బొడ్డు దగ్గర క్లాక్ వైజ్గా తిప్పుతారు, వెనక వైపు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. ఈ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అంతటి శక్తి ఉందండి దీనికి. ఎందుకంటే శరీరం మొత్తంలో ఉన్న చక్రాల్లో ఈ నాభి దగ్గర ఒక చక్రం ఉంటుందండి. ఈ చక్రాన్ని మనం ప్రేరేపించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఆకర్షణ శక్తి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. ఏదైతే మనం అనుకుంటున్నామో అది పూర్తయిపోతుంది. ఎక్కువసార్లు అవసరం లేదండి, ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుంది. మనలో ఆత్మవిశ్వాసం, ఆత్మశక్తి కూడా పెరుగుతుంది. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఉప్పుతో చేసుకున్న ప్రయోగాల గురించి కూడా ఇంతకుముందు చెప్పానండి. ఉప్పుతో వేలు లక్షల పరిహారాలు ఉన్నాయి. అందులో భాగంగా నేను ఇక్కడ తక్కువ ఖర్చుతో మనకున్న సమస్యల నుంచి బయటపడడానికి చేసుకునేవే ఇప్పటి వరకు మీకు తెలియజేస్తూ వస్తున్నాను. ఒక సంకల్ప బలంతోనూ కాన్ఫిడెంట్తో మనం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ సమస్యల వల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఖచ్చితంగా చేయండి. ఇంతకుముందు ఉన్న పరిస్థితికి చేసిన తర్వాత వచ్చిన తేడా అనేది చాలా ఉంటుందండి. మార్పులు అయితే ఖచ్చితంగా కనపడతాయి. పెద్ద ఖర్చుతో కూడింది కాదు కదండి, చిన్న విధానమే కదండి. తప్పకుండా చేసుకొని మీరందరూ కూడా లాభపడాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.